Hello friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ చేపల పులుసు అండి. చేపల పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. అంతా బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఒక రెండు ఆనియన్స్ మీడియం సైజువి తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత టమాటాని కూడా అలాగే కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పులుసు పొడి అండి, కర్రీ పౌడర్ అంటారు కదా, ఇంట్లోనే తయారు చేశానండి. అది ఎలా తయారు చేశానో లాస్ట్లో చూపి చెప్తాను. తర్వాత పెప్పర్, సాల్ట్, పసుపు, కారం, చింతపండు నానబెట్టుకున్నాను. పాత చింతపండు అయితే ఈ చేపల కూరకి చాలా బాగుంటుంది. అది మీరు మీ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి, చేపలను బట్టి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేయాలి. చేపల కూర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. నాన్ వెజెస్కి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటేనే సూపర్గా ఉంటుంది. తర్వాత ఆయిల్ వేడెక్కాక ఇందులో ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటమని అన్నాక ఇందులో వేయాలి ఆనియన్. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోండి. పులుసు పొడి అన్నాను కదా, అవి జీలకర్ర, ధనియాలు, మెంతులు అండి. లైట్గా ఫ్రై చేసి చల్లార్చి మిక్సీ పట్టాలి. అది స్టోర్ చేసుకొని పెట్టుకొని ఇలా పులుసు కూరల్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత టమాటాని కూడా యాడ్ చేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి కవర్ చేయండి. చేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మగ్గించుకోండి. తర్వాత ఇవి బాగా మగ్గిపోయాక ఇందులోకి వేయాలి పసుపు, కారం, ఉప్పు అండి. ఇవన్నీ మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. మీ చేపలు ఎంత తీసుకుంటున్నారో, ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టుగా కారం, ఉప్పు, పులుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత వాటర్ని యాడ్ చేశాను. సరిపడినంత వాటర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఈ టైంలోనే ఉప్పు, కారం, సాల్ట్ని అన్నిటినీ చెక్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు, అంత ఈజీ అన్నమాట. ఇప్పుడు పెప్పర్ని కూడా వేస్తున్నాను. వేసి ఈ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతుంది కదా, ఈ టైంలో ఇప్పుడు చేపల్ని ఒక్కొక్కటిగా యాడ్ పులుసులో వేయాలి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటేనే చేపలకు కూడా పడుతుంది ఉప్పు కారం అన్నది. అప్పుడే తినేందుకు చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేసాక ఒకసారి నిదానంగా కలిపి, ఊరికనే కలపకూడదు, జస్ట్ అలా అలా కదిపి క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా అని మధ్య మధ్యలో చూస్తూ కలుపుతూ ఉన్నామంటే మనం తినే టైంకి ముక్క అనేది చిదురు బిదురుగా అయిపోతుంది, అస్సలు తినేందుకు వీలుగా ఉండదు. సో కలప ఎక్కువ శాతం కలపద్దు.
చేత్తోని అటు ఇటుగా కదపండి. అంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా మన చేపల కూర అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం చెప్పాను కదా, నేను ఫస్ట్లో చెప్పాను కదా కర్రీ పౌడర్ అని ఇంట్లోనే తయారు చేశానని, ఆ పౌడర్ని యాడ్ చేసి తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, మన చేపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కన్నా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎంత సింపుల్ అంటే చేస్తే మీరే అంటారు, ఓ ఇంతేనా చేపల పులుసు ఇలానేనా తయారు చేస్తారు అని, అంతా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో తర్వాత మీరు టేస్ట్ చేసి ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి అండి. ఓకేనా friends, bye, thank you, take care.